అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఈరోజు మరికాసేపట్లో మన ఏపీ సీఎంగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారు. ఇక ఈ ప్రమాణ స్వీకారం చేసినటువంటి అనంతరం రైతుల ఖాతాల్లోకి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాల తరపున డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే మనకు మన 3 రోజుల ముందు ప్రధానమంత్రిగా మూడోసారి ప్రమాణ స్వీకారం చేసినటువంటి నరేంద్ర మోదీ గారు రైతులకైతే తొలి సంతకం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 17వ విడత డబ్బులపైన అయితే చేయడం జరిగింది. ఇక ఈ 17వ విడత కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ 17వ విడత కింద మరి కాసేపట్లో ఈ జిల్లాల వారికి ఈ pm kisan డబ్బులు అయితే జమ అవుతుందని కేంద్రం కీలక ప్రకటన చేసింది. ఇక ఈరోజు మరి కాసేపట్లో మన సీఎంగా చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అనంతరం రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా మనకు కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాం. వివరాలకు వెళ్లే ముందు మీ అందరూ కూడా దయచేసి వీడియోని ఇంకా లైక్ చేయకుండా ఉంటే వెంటనే లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకుంటారు. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే pm kisan Samman Nidhi పథకానికి దరఖాస్తు చేసుకున్నారో, అలాగే గతంలో pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు పొందుతూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు pm kisan పథకం ద్వారా విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలు అందిస్తూ వస్తుంది కేంద్ర ప్రభుత్వం. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17 విడత నిధులను విడుదల చేయాల్సింది 2000 రూపాయలు. ఇక మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి నిన్నటి నుంచి కూడా ఈ డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక నిన్నటి నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతున్నాయి. ఈ రోజు కూడా మరికొన్ని జిల్లాల రైతులకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా 17 విడత డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక ఈ డబ్బులతో పాటు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రమాణ స్వీకారం అనంతరం రైతులకు రైతు భరోసా నిధులకు సంబంధించి కూడా కీలక ప్రకటన వచ్చే అవకాశం అయితే ఉంది. ఇదే అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.